Welcome to Satya kitchen. ఈరోజు నేను కొర్రల కిచిడిని తయారు చేయబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గానైనా, లంచ్గానైనా, డిన్నర్గానైనా సరే తీసుకోవచ్చు. ఇది డయాబెటిక్ ఫ్రెండ్లీ ఫుడ్. షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా, బరువు తగ్గాలన్నా, ఎనర్జెటిక్గా ఉండాలన్నా ఇలా అందరూ తిని తినే ఒక ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ. ఈ కొర్రల కిచిడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం ఒక గ్లాసు కొర్ర బియ్యాన్ని తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా క్వాలిటీ ఉన్న బియ్యం తీసుకుంటే మనకి రాళ్ళు ఉండవు. వీటిని ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్లు పోసి ఒక ఆరు ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ నానబెట్టుకున్నానండి, ఉదయం కిచిడి తయారు చేసుకోవడానికి. అలాగే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పు మనకు నానాల్సిన పని లేదండి, వంట స్టార్ట్ చేసే ముందు కడిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నీళ్ళు పోసి ఇలా శుభ్రంగా కడిగి ఒక సైడ్కి పెట్టుకుందాము. ఒక గ్లాసు కొర్ర బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలాగే యాలక బుడ్డలు, లవంగాలు, మిరియాలు, చెక్క, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి తాలింపులో వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు ఇవి వేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు, కరివేపాకు వేసుకొని అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ కిచిడీలోకి కొబ్బరి చట్నీ, పుట్నాల పప్పు చట్నీ, పల్లీ చట్నీలు ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి కాబట్టి టమాటా చట్నీ, అల్లం చట్నీకి చట్నీకి ప్రిఫరెన్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనము క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అలాగే బఠానీలు, ఫ్రెష్ బఠానీ, క్యాలీఫ్లవర్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆలు తీసుకోవడం లేదు. ఏవైనా సరే ఒక నాలుగు రకాల కూరగాయ ముక్కల్ని వేసుకుంటే బాగుంటుంది.
బాగా ఆయిల్లో వేయించుకోవాలి కూరగాయ ముక్కలన్నీ కూడా. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు, పసుపు వేసుకొని మరోసారి బాగా కలుపుకుందాము. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాము. ఈలోగా మనము నానబెట్టినటువంటి బియ్యం బియ్యం పై నీళ్ళన్నీ కూడా ఒక గిన్నెలోకి వంపేసుకోవాలి. ఇవి ఎసురుగా పోసుకోవచ్చు. చూద్దాం, కూరగాయ ముక్కలు బాగా తాలింపులో మగ్గినాయి. ఇప్పుడు మనము నానబెట్టుకున్నటువంటి కొర్ర బియ్యాన్ని తాలింపులో వేసుకోవాలి. అలాగే నానిన పెసరపప్పును కూడా వేసుకోవాలి. అన్నీ కూడా తాలింపులో బా బాగా మగ్గేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాం, ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఎసురు వేసుకుందాము. కొర్రలు నానబెట్టినటువంటి ఈ వాటర్ని ఎసురు వేసుకుందాము. ఒక గ్లాసు కొర్ర బియ్యానికి రెండున్నర గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. చూడండి, రెండున్నర గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. అలాగే పెసరపప్పు హాఫ్ గ్లాస్ కాబట్టి గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. అంటే గ్లాసు కొర్ర బియ్యము, హాఫ్ గ్లాసు పెసరపప్పుకు మూడున్నర గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను టోటల్గా. బాగా కలుపుకోవాలి అన్నీ కూడా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలుపుకుందాము. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. చూద్దాము, మూత విజిల్ పోయింది, ఆవిరి తగ్గిపోయింది. మూత తీసి చూద్దాము. కిచిడి రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.